Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జి ప్రవీణ్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయం విజయవాడలో నుంచి భాగమైనటువంటి కాలేజ్ ఆఫ్ ఫిష్ సైన్స్ ముత్తుకూరులో డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిష్ ప్రాసెసింగ్ టెక్నాలజీలో ఒప్పంద అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు మనం చేపలు మరియు షెల్ ఫిష్ వ్యర్థాలు, వాటి యొక్క వినియోగం, పోషణ, పరిశ్రమ మరియు సుస్థిరతకు మార్గం గురించి డిస్కస్ చేద్దామండి. ఈరోజు మనం కనుక చూస్తే ఆహార మరియు వ్యవసాయ సంస్థ దీని యొక్క గణాంకాల ప్రకారం 2022 సంవత్సరంలో ప్రపంచ జల వనరుల ఉత్పత్తి 185.4 మిలియన్ టన్నులుగా ఉంది. ఇందులో 89% డైరెక్ట్గా మనం ఆహారం కోసం వినియోగిస్తున్నాం. దీంట్లో 11% వచ్చేసి ఆహారేతర ఉపయోగాలకు మనం వినియోగిస్తున్నాం. అంటే వాటిల్లో వచ్చేసి చేప పొడి మరియు చేప నూనె, మళ్ళీ అదే కాకుండా చిన్న రంగు చేపలు మరియు చేపలకి ఆహారంగా ఎరలుగా పెంపుడు జంతువుల ఆహారం కొరకు మనం వాటిని వినియోగిస్తున్నాం. అంతేకాకుండా మనం కానీ చూస్తే 2020కి 2022కి మధ్యలో అటు ఇటుగా 4.4% ఉత్పత్తి పెరిగింది. ఈ ఉత్పత్తి ఇదే విధంగా పెరుగుతూ పోతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఆహారాన్ని అంటే జల ఆధారిత ఆహారాన్ని శుద్ధి చేసే పరిశ్రమకు ప్రాసెసింగ్ చేసిన తర్వాత దాంట్లో నుంచి వచ్చే వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఎట్లా వాటిని ఉపయోగించాలి అనేది ఒక పెద్ద సమస్యగా అది ఏర్పడిపోయింది. అందువల్లనే ఏమవుతుందంటే ఇప్పుడు మనకు చేపల్లో ఒక పరిశ్రమ చూస్తే, అంటే చేపల్ని శుద్ధి చేసే పరిశ్రమ చూస్తే ఇందులో చేప యొక్క జాతి బట్టి మరియు శుద్ధి చేసే రకాన్ని బట్టి అటు ఇటు 30 నుంచి 70% వరకు ఉప ఉత్పత్తులు వస్తాయి, అంటే వ్యర్థాలుగా వస్తాయి అన్నమాట. వాటిల్లో ఇప్పుడు మన ఫిల్లెట్, టిలాపియా యొక్క ఫిల్లెట్ పరిశ్రమ కానీ చూస్తే దాంట్లో 70% వరకు మనకు వ్యర్థాలుగా వస్తుంది. అదేవిధంగా ట్యూనా క్యానింగ్ పరిశ్రమలో చూస్తే కన్నా 50 నుంచి 70% వరకు వ్యర్థాలుగా వస్తాయి. మరియు రొయ్య శుద్ధిలో చూస్తే కన్నా 40 నుంచి 60% వరకు వ్యర్థాలుగా వస్తాయి. ఈ వ్యర్థాలు మనం కన్నా ఉపయోగించుకుంటే వాటిలో నుంచి ఈ వ్యర్థాలు మనం ఏం చేస్తున్నాం, అయ్యా అసలు దేనికి పనికిరావు అన్నట్లుగా, అంటే విలువ లేనటువంటివిగా మనం పారవేస్తున్నాం. ఈ వ్యర్థాలని బయట పారేయడం వల్ల ఏమవుతుందంటే పర్యావరణానికి కాలుష్యాన్ని గురి చేస్తున్నాయి. అదేవిధంగా ఈ వ్యర్థాలు అనేటివి ఎన్నో రకాలైనటువంటి కీటకాలు మరియు చీడ పురుగులకు ఆవాసాలుగా మిగిలిపోతున్నాయి. దాంతోపాటు ఆ ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటూ ఉంది. అదే కాకుండా మనకు ఇప్పుడు చూస్తే కన్నా పర్యావరణ కారణాల దృష్ట్యా మనం ఇండస్ట్రీస్కి అంటే పరిశ్రమలకి కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. అంటే ఈ వ్యర్థాలని బయట పడేయడం వల్ల వాటి యొక్క వచ్చే పొల్యూషన్ వల్ల చాలా వరకు పరిశ్రమలకి నిబంధనలు ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుంది, ఈ వ్యర్థాలని బయట పడేయకుండా వాటిని వాళ్ళు ప్రాసెస్ చేయాలి. అలా ప్రాసెస్ చేయాలంటే వాళ్ళకి ఖర్చు పెరిగిపోతుంది. ఇదొక పెద్ద సమస్యగా మారిపోతుంది. అట్లా కాకుండా మనం ఏం చేయొచ్చు అంటే ఈ వ్యర్థాలు ఉపయోగించుకొని ఈ వ్యర్థాల్లో మనకు ఎన్నో రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. అదేవిధంగా చాలా రకాలైనటువంటి బయో యాక్టివ్ కాంపౌండ్స్ అనేటివి ఉంటాయి. అదే వీటిని ఆహారంలో మనం అంటే తక్కువ ఖర్చుతో కూడిన పోషక ఆహారాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ వీటి వ్యర్థాలని ఉపయోగిస్తే మనకు ఆహార, ఔషధ, సౌందర్య మరియు మెటీరియల్ పరిశ్రమల్లో కూడా ఇది ముడి సరుకుగా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మనం వీటిని కానీ ఉపయోగించుకుంటే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అంటే పోషకాలు మనం మన ఆహారంలో తీసుకోవచ్చు. అదేవిధంగా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా జీవనోపాధిని మరియు ఆర్థిక లాభాలని కూడా మనకు వస్తాయి. ఈ ఉప ఉత్పత్తులు అంటే ఈ వేస్ట్లో కనుక చూస్తే మనకు అధిక నాణ్యత గల ప్రోటీన్లు మరియు ఒమేగా రిచ్ ఫ్యాటీ యాసిడ్లు అంటే ఈ డిపిఏ, ఈహెచ్ఏ అనేటివి పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ వ్యర్థాలలో vitamin A, vitamin D, vitamin B12 మరియు ఇనుము, జింక్, సెలీనియం, అయోడిన్ లాంటి ఖనిజాలు కూడా అధిక శాతంలో ఉన్నాయి. వీటిని కన్నా మనం ఉపయోగించుకొని మన ఆహారంలో కన్నా మనం వాడుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా ఇంకొక విధంగా చూస్తే మనం ఈ వ్యర్థాలను ఉదాహరణకి ఫిలటింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు మరియు క్యానింగ్ ఇండస్ట్రీస్లో కావచ్చు, మనం ఫిలటింగ్ చేసినప్పుడు ఏముంటుందంటే తలలు మరియు వాటి యొక్క ఫ్రేమ్లను ఉపయోగించుకొని వాటిని కడిగి వాటిని కన్నా పొడిగా చేసుకుంటే మనకు ఆహారంలో పొడిలాగా వేసుకుంటే మనకు మంచి రుచికరమైన ఆహారంగా వస్తుంది. అదేవిధంగా మనం వీటిని ఇప్పుడు మురుకులు కానీ లేకపోతే ఏదన్నా పిండి పదార్థాలు చేసేటప్పుడు వాటిని మనం వీటిలో యాడ్ చేసుకుంటే మనకు కొన్ని పోషకాలు అధికంగా వస్తాయి. అదే కాకుండా ఈ వ్యర్థాల నుండి జెలాటిన్ తయారు చేయొచ్చు. ఈ జెలాటిన్ని మనం తినదగిన వంటి ఫిల్మ్స్ లేదా ఆహారం మీద పూతలుగా కూడా మనం వాడవచ్చు. అంతేకాకుండా ఈ జెలాటిన్ అనేది చేప నుంచి జెలాటిన్ చేయడం వల్ల మామూలుగా అయితే పంది మాంసం నుండి జెలాటిన్ తీస్తారు. సో ఇది కొన్ని మతాల వాళ్ళు అభ్యంతరం చెప్పడం వల్ల ఇప్పుడు చేప యొక్క జెలాటిన్ని ఎక్కువగా వాడుతున్నారు. అదేవిధంగా మన చేప ఉప ఉత్పత్తుల్లో లేకపోతే వ్యర్థాలలో ఎన్నో రకాలైనటువంటి అధిక విలువలు కలిగినటువంటి బయో కాంపౌండ్స్ ఉన్నాయన్నమాట. ఉదాహరణకి కొలాజన్, పెప్టైడ్స్, కైటిన్, ఖనిజాలు మరియు పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ మరియు ఎంజైమ్లు అధికంగా ఉన్నాయి. మనకు తల, పొలుసులు మరియు ఎముకల నుండి మనం కొలాజన్ మరియు జెలాటిన్ని మనం తయారు చేయొచ్చు. ఈ కొలాజన్ ఏదైతే ఉందో కాలిన గాయాలకి చికిత్స చేయడానికి ఉపయోగించవచ్చు. అదేవిధంగా గాయాలను మానడం కోసం మరియు చర్మాన్ని పునరుద్ధరించడం కోసం మనం ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ మనకు ఈ ఒక్కొక్క వ్యర్థం ఏదైతే ఉందో వాటిలోంచి కనుక తీసుకుంటే మన కండ ఇప్పుడు ఫిలటింగ్ చేసినప్పుడు కొంచెం కండ వెన్నుముక్కలో ఉండిపోతుంది, వెన్నుపూసతో పాటు ఉండిపోతుంది. దాంట్లో నుంచి ప్రోటీన్లు, పెప్టైడ్లు, ఈపీఏ, డిహెచ్ఏ, ఫ్యాటీ యాసిడ్లు కూడా అధికంగా ఉంటాయి. వాటిని మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వెన్నుపూస ఏదైతే ఉందో దాంట్లో అధికంగా మినరల్లు ఉంటాయి. దాంతోపాటు జెలాటిన్, కొలాజన్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. తల యొక్క భాగాన్ని కనుక మనం చూస్తే తల నుండి ప్రోటీన్లు, పెప్టైడ్లు మరియు పాలీఅన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా పొట్ట భాగంలో ఉండే ఏదైతే ఉన్నదో వాటిల్లో నుంచి మనం ప్రోటామైన్ లేకపోతే ఎంజైమ్లు లేకపోతే ఆయిల్స్ ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా చర్మం మరియు స్కేల్స్ నుంచి మనం కొలాజన్ మరియు జెలాటిన్ తీసుకోవచ్చు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. దీంతో పాటు ఈ వ్యర్థాల నుండి ప్రోటీన్ హైడ్రోలైసేట్స్ కూడా తయారు చేయొచ్చు అనమాట. అంటే ఉదాహరణకు తల లేకపోతే మాంసం అట్లాంటి వాటిలోంచి ప్రోటీన్ హైడ్రోలిసేట్ తయారు చేయొచ్చు అనమాట. ఈ ప్రోటీన్ హైడ్రోలిసేట్స్ అంటే ప్రోటీన్ మ్యాక్రోమాలిక్యూల్గా ఉన్న ప్రోటీన్ని విచ్ఛిన్న చేపించి మన శరీరంలోకి సులభంగా అబ్జర్వ్ అయ్యే పద్ధతిలోకి మనం తీసుకుంటున్నాం. సో ఇది వచ్చేసి అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉంటుంది, anti oxidant and anti microbial properties కలిగి ఉంటుంది. అందువల్ల మనం దీన్ని ఆరోగ్య సంరక్షణకు మరియు ఔషధ ఉత్పత్తులకు తయారు చేయడానికి మనం ఉపయోగించుకోవచ్చు. దీంతోపాటు మనం దీంట్లో కన్నా చూస్తే ఇప్పుడు మన రొయ్యలు, పీతలు ఇటువంటి క్రస్టేషియన్ వాటిలో కన్నా చూస్తే కైటిన్ అనే వాటి యొక్క మొప్పలలో, వాటి యొక్క షెల్స్లో మనకు కైటిన్ అనే కాంపౌండ్ బాగా ఉంటుంది. సో ఈ కైటిన్ని మనం కనుక తయారు చేసుకొని దాంట్లో నుంచి మళ్ళీ కైటోసాన్ అనే కాంపౌండ్ని మళ్ళీ తయారు చేసుకుంటే ఎన్నో రకాలైనటువంటి బయో యాక్టివ్ కాంపౌండ్లు తయారు చేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. సో ఇప్పుడు మనం కైటిన్ కనుక చూస్తే కైటిన్ని మనం ఆస్మా ట్రీట్మెంట్ కోసం, మళ్ళీ గుండె జబ్బుల కోసం, మరియు మన పొట్టలోని మైక్రోబయోటా, మళ్ళీ ఏదన్నా దెబ్బలు కానీ తగిలితే వాటి కోసం కూడా ఉపయోగించవచ్చు. తర్వాత ఇవన్నీ కాకుండా మళ్ళీ ఈ వ్యర్థాల నుండి మనం బయోడీజిల్ కూడా తయారు చేయొచ్చు అనమాట. ఈ బయోడీజిల్ ఏదైతే మనం ఈ వ్యర్థాల నుంచి తయారు చేస్తామో ఇది తక్కువ బూడిద శాతం కలిగి ఉంటుంది, అదేవిధంగా తక్కువ ఫ్లాష్ పాయింట్, తక్కువ డెన్సిటీ కలిగి ఉంటుంది. సో ఇది బయోడీజిల్ కానీ మనం తయారు చేస్తే మామూలుగా ఉన్న ఇంధనాల కంటే ఇది పర్యావరణానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క చేప యొక్క చర్మం వచ్చి అద్భుతమైన జీవ అనుకూలత మరియు జీవన విచ్ఛిన్నత కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఎవరికైనా దెబ్బలు తగిలితే కొలాజన్ మనం ఏ విధంగా అయితే యూజ్ చేస్తున్నామో అదేవిధంగా ఈ చర్మాన్ని మనం యూజ్ చేసుకొని కాలిన గాయాలకి, లేకపోతే మామూలుగా ఎవరికన్నా చర్మం ఏర్పడడానికి అట్లాంటి వాటిలో మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీన్ని ఫార్మసీలో యూజ్ చేస్తారు, ఔషధాల తయారీలో యూజ్ చేస్తారు, మళ్ళీ మన దుస్తుల తయారీలో మరియు తోలు ఉత్పత్తులు వాటిలో కూడా ఉపయోగిస్తారు. సో ఈ విధంగా మనం ఇక్కడ కానీ చూస్తే మనం చేప వేస్ట్ నుంచి ఫిష్ ఆయిల్ తీసుకుంటాం, దాంట్లో నుంచి బయోడీజిల్ తయారు చేసుకుంటాం, దాంట్లో నుంచి పవర్ జనరేషన్ కోసం మళ్ళీ మిగతా వాటి కోసం కూడా ఉపయోగిస్తాం. మరియు స్కేల్స్, ఫిష్ స్కేల్స్ నుంచి ఇవి వచ్చేసి బోన్ టిష్యూ ఇంజనీరింగ్లో ఉపయోగపడతాయి. అంటే ఎముకలు ఏదన్నా విరిగి ఉంటే వాటిని అతికే దానికోసం, మరియు ఫిల్టర్ పేపర్లు, ఫోమ్స్ గాను, మళ్ళీ డైస్ గాను, మెటల్ అయాన్లు గాను, క్యాటలిస్టులు గాను, బ్యాటరీల్లో కూడా వీటిని ఈ మనం ఫిష్ స్కేల్స్ని ఉపయోగించవచ్చు. దాని తర్వాత ఏదైతే సరే వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఒకవేళ వాటిలో కాన విసరా కాన అంతర్గత లోపల పేగులు అట్లాంటివి ఉన్నాయంటే ఏమవుతుందంటే అవి త్వరగా చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి వీటిని వీలైనంత త్వరగా సంరక్షించడం లేదా శుద్ధి చేయడం చాలా ముఖ్యం. కొన్ని చోట్ల అయితే మనకు శీతల గదులు ఉంటాయి. ఒకవేళ శీతల గదులు కానీ లేకుంటే మనం ఏం చేయాలంటే వాటిని త్వరగా మనం ప్రాసెస్ చేయాలి. అంటే వాటిని త్వరగా మనం మేతగాను లేకపోతే ఎరువులుగాను వాటిని కన్వర్ట్ చేసుకోవాలి. లేదంటే వాటి నుండి చేపల సైలేజ్ అంటే ఏం లేదండి, మనం ఏం చేస్తామంటే ఇది చేపల సైలేజ్ అనేది హైడ్రోలైజ్డ్ ప్రోటీన్ అన్నమాట. దీంట్లో మనకు ప్రోటీన్లు చాలా చిన్న చిన్న పెప్టైడ్లు గాను ఆ విధంగా మనం మ్యాక్రోమాలిక్యూల్ని కన్వర్ట్ చేసి మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కానీ చూస్తే మనకు ఉప ఉత్పత్తుల కోసం ఉపయోగించేటువంటి మామూలుగా జనరల్గా మనం ఉత్పత్తులు అంటే మిన్స్ ప్రోడక్ట్స్ కానీ లేకపోతే ఏదన్నా సరే ఒక సిస్టమ్ని ఒక పరిశ్రమలో మనం ఏదన్నా ప్రోడక్ట్ డెవలప్మెంట్ చేసేదానికోసం మనం ఉపయోగించే సాంకేతికతలు తక్కువ విలువ మరియు బైక్యాచ్కి కూడా మనం వాడుకోవచ్చు. అదేవిధంగా జలవనరులను విలువ జోడించిన ఉత్పత్తులుగా మార్చి వాటిని మనం ఆదాయం మరియు జీవనోపాధి మెరుగు పెంచుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క బైక్యాచ్ మరియు వ్యర్థాల నుండి పారవేయడం ఇవన్నీ ఇట్లా చేయడం వల్ల వ్యర్థాలు మరియు బైక్యాచ్ను పారవేయడం తగ్గుతుంది. ఫలితంగా మనకు పర్యావరణ సమస్య తగ్గుతూ వస్తుంది. అదేవిధంగా ఈ వీటిల్లో న్యూట్రియంట్స్ సమృద్ధిగా ఉండే ఉత్పత్తులు లభ్యం కావడంతో మానవ పోషణ పటిష్టం అవుతుంది. ఇది జలాధారిత ఆహార రంగంలో సుస్థిరతకు మరియు సమర్థతకు దోహదపడుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాడి పంటల ఛానల్కు మరియు ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ యొక్క పెద్దలందరికీ మరియు మా కాలేజ్ అసోసియేట్ డీన్ గారికి, మిగతా రైతు సోదరులందరికీ నమస్కారం.